రాధా,
ఏమండి పిలిచారు?
ఈరోజు మన ఇంటికి అతిథులు వస్తున్నారు. రుచికరమైన భోజనాలు చెయ్యి. మన తోటలోని రంగయ్యకు చెప్పి తియ్యటి మాడి పండ్లు కోసుకొని రమ్మని చెప్తాను. నువ్వు వెళ్ళు.
సరేనండి.
రంగయ్య, రంగయ్య,
ఏమైంది అయ్యగారు పిలిచారు?
ఈరోజు మా ఇంటికి అతిథులు వస్తున్నారు. తోటలోని తియ్యటి మాడి పండ్లు కోసుకొని ఇంటికి ఎత్తుకొని రా.
సరే అయ్యగారు.
నువ్వు వెళ్ళు.
అమ్మగారు, అమ్మగారు.
ఏమి రంగయ్య పిలిచావు?
అయ్యగారు తోటలోని మామిడి పండ్లు రుచికరమైనవి తీసుకురమ్మన్నారు అమ్మగారు.
అక్కడ పెట్టు రంగయ్య.
ఇక్కడ పెట్టాను చూడండి అమ్మగారు.
సరే రంగయ్య, నువ్వు వెళ్ళు.
ఏమండి బాగున్నారా?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
మీరు ఆ బాగున్నాం.
ఇంట్లో అందరూ బాగున్నారా?
ఆ.
రండి, భోజనాలు చేద్దాం. రాధా, భోజనాలు ఎత్తుకొనిరా. మీకోసమని తోటలో నుంచి మాడి పండ్లు తీసుకొని వచ్చాను. ఆగండి, తిందురు. రాధా, మాడి పండ్లు ఎత్తుకొనిరా.
చీచి, మామిడికాయలు ఇంత ఎప్పుడు తినలేదు జీవితంలో. చీచి, ఇంత పుల్లని మామిడికాయలు నా జీవితంలో ఎప్పుడూ తినలేదు.
చిచ్చి, ఇంత పుల్లని మామిడికాయలు నా జీవితంలో ఎప్పుడు తినలేదు.
అవునా? ఇంకొన్ని మాడి పండ్లు రుచి చూడండి.
చిచ్చి, ఇవి కూడా బాలేవు.
చీచి, ఇవి కూడా బాలేవు, చాలా పుల్లగా ఉన్నాయి. చీచి, ఇవి కూడా బాలేవు, చాలా పుల్లగా ఉన్నాయి.
అవునా? అయ్యయ్యో, ఈ రంగయ్య వల్ల నా పరువంతా వెళ్ళింది. ఈ రోజు రంగయ్యకి ఎలాగైనా బుద్ధి చెప్తాను. రంగయ్య, రంగయ్య,
ఏమైంది అయ్యగారు?
నీకు బుద్ధి ఉందా? తెలివి ఉందా? ఏమన్నా ఇంత జ్ఞానమన్నా ఉందా?
ఏమైంది అయ్యగారు?
నేను ఏం చెప్పాను, ఏం చేశావు? తీయటి మామిడి పండ్లు తీసుకొని రమ్మంటే పుల్లటి మామిడి పండ్లు తీసుకొని వస్తున్నావా?
నాకు తెలీదు అయ్యగారు, ఏవి పుల్లటి మామిడి పళ్ళు ఏవి తీయటి మామిడి పళ్ళు.
ఇన్ని సంవత్సరాలుగా తోటకి కాపలా కాస్తున్నావు, ఏ ఒక్క రోజైనా గాని మామిడి పండ్లు తినలేదా? ఏవి పుల్లవో ఏవి తెల తీయటియో తెలియడానికి?
నేను మీ తోటకు కాపలా ఉన్నాను అంతే అయ్యగారు. నేను ఇంతవరకు ఒక్క రోజు కానీ ఒక్క మామిడి పండ్లు తెలియలేదు అయ్యగారు. ఏవి తీయటివో ఏవి పుల్లటివో తెలియదు అయ్యగారు.
అవునా?
అయ్యయ్యో, అనవసరంగా రంగయ్యని తిట్టాను. ఇంత నిజాయితీ పరుడిని అనవసరంగా తిట్టానే, ఎంత బాధపడింటాడో. వెళ్ళి అతన్ని క్షమాపణ అడుగుదాం. రంగయ్య,
ఏ చెప్పండి అయ్యగారు.
నన్ను క్షమించు రంగయ్య, అనవసరంగా నిన్ను తిట్టాను, ఏమీ బాధపడద్దు.
ఏం కా- ఈ- పర్వాలేదు అయ్యగారు.
పర్వాలేదు. నీకు నెలకి జీతం ఎంత ఇస్తున్నారు రంగయ్య?
ఐదు వేలు ఇస్తున్నారు అయ్యగారు.
అవునా రంగయ్య?
అవును అయ్యగారు.
నీకు ఐదు వేలు ఇస్తున్నాను కదా, నిన్ను తిట్టినందుకు ఏమీ బాధపడద్దు. అందుకు నా క్షమాపణ గాను నీకు ఇంకో ఐదు వేలు పెంచుతున్నాను. రు- ఇప్పటి నుంచి పదివేలు సంతోషంగా తీసుకో రంగయ్య.
ధన్యవాదాలు అయ్యగారు.
Honesty is the best policy. మనం నిజాయితీగా ఉంటే దేవుడు ఏ రూపంలో ఏదో ఒక రూపంలో మనకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఎలాగంటే ఈ కథలో రంగయ్యకి ఐదు వేలు జీతం పెంచినట్టే మన జీవితంలో మనం నిజాయితీగా ఉంటే దేవుడు ఖచ్చితంగా ఏదో విధంగా మనకు సహాయం చేస్తాడు. Thank you.